హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జోడిపి గొర్రెలు పిల్లలైతే మన subscriber కోసం కొన్నాను. ఇవి మనకి తెలంగాణ కరీంనగర్కి అయితే లోడ్ పంపిస్తున్నాను అన్న. ఇవి మొత్తం మనకి ఎన్ని గొర్రెలు కొన్నాం, వీటికి ఎన్ని పిల్లలు వచ్చాయి, ఇవి జత ప్రైజ్ ఎంత పడింది అనేది నేను వీడియోలో చెప్తాను. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే చూడండి. ఇక్కడ మన అన్న వాళ్ళు అయితే రాలేదు. నా మీద నమ్మకంతో అన్న వాళ్ళు నా అకౌంట్కి అయితే అమౌంట్ వేశారు. అన్న వాళ్ళ కోసం పల్లెల్లో విలేజ్ల్లో రైతుల దగ్గర అయితే మేము ఈ గొర్రెలు అయితే కొన్నాను. ఈ మొత్తం మనం ఎన్ని గొర్రెలు కొన్నాం, ఇవి జత ప్రైజ్ ఎంత పడిందని నేను వీడియోలో చెప్తాను. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే చూడండి. వీడియోలో జీవాలు నీట్గా చూపిస్తాను. చూపించిన తర్వాత కొన్ని విషయాలు చెప్తాను. అది చెప్పిన తర్వాత మిగతా డీటెయిల్స్ చెప్తాను బ్రదర్. వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జోడిపి గొర్రెలు అయితే మన అన్న వాళ్ళ కోసం, మన subscriber కోసం కొన్నాను బ్రదర్. ఇవి మొత్తం మనకి మూడో ఈత లోపలే ఉంటాయి బ్రదర్. ఇవి వచ్చేసి మనకి మూడో ఈత లోపలే ఉంటాయి. పిల్లలు అనేది కూడా మనకి ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఈ కట్ట అనేది నాకు నచ్చింది. అన్న వాళ్ళకి చెప్పాను, 2-3 కట్టలేకి ఈ కట్ట అనేది నాకు బాగా నచ్చింది. ఇవి ఎంత కొన్నాం ఏందని నేను చెప్తాను బ్రదర్. ఈ చెప్పే ముందు కొన్ని విషయాలు చెప్పాలి. చెప్పిన తర్వాత మిగతా డీటెయిల్స్, ఈ డీటెయిల్స్ అనేది చెప్తాను. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కట్ చేయకుండా చూడండి బ్రదర్. ఈ మధ్య మన ఛానల్లో నేను ఈ వీడియోస్ కూడా అప్లోడ్ చేయలేకపోయాను, ఎందుకంటే కొంచెం పని మీద బిజీగా ఉండడం వల్ల ఈ మధ్య మన ఛానల్లో వీడియోస్ కూడా రాలేదు. చాలామంది మన సబ్స్క్రైబర్స్ అడిగారు, ఏమి ఇంకేమన్నా మా వీడియోస్ అప్లోడ్ చేయడం లేదు, ఈ మధ్య మార్కెట్ వీడియోసే అప్లోడ్ చేస్తున్నారు, విలేజ్ల్లో జీవాలు అట్లాంటి వీడియోస్ అప్లోడ్ చేయడం లేదు అని అడుగుతున్నారు. నా ఏం లేదన్నా కొంచెం వర్షాలు పడుతున్నాయి, ప్లస్ వచ్చి కొంచెం వేరే చిన్న పని వల్ల విలేజ్ల్లోకి వెళ్ళి వీడియోస్ తీయడానికి కుదరలేదు. ఇంకా రేపటి నుంచి ఖచ్చితంగా మన ఛానల్లో రోజుకి ఒక 2-3 వీడియోలు అనేది ఖచ్చితంగా రైతు వారీగా ఉండే జీవాల అమ్మకానికి ఉండే జీవాల వీడియోస్ అయితే నేను అప్లోడ్ చేస్తాను బ్రదర్. మన వీడియోస్ చూసిన వాళ్ళు ఎవరైనా సరే అన్న వాళ్ళు నాకు వీడియోస్ పంపిస్తుంటారు, లేదు నేనే వీడియోస్ చూసి మన ఛానల్లో అప్లోడ్ చేస్తుంటాను. మన ఛానల్లో వీడియోస్ చూసే వాళ్ళకి నేను చెప్పేది ఒకటే బ్రదర్, ఎందుకంటే వీడియోలో చూసేదానికి ఒకలా ఉంటాయి, దగ్గరికి వెళ్ళి చూస్తే ఇంకొకలా ఉంటాయి. కాబట్టి జీవాలు కొనాలి అనుకున్న వాళ్ళు కింద టైటిల్ అన్న వాళ్ళ నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి అయితే కాల్ చేయండి. ఆ విలేజ్కి వెళ్ళండి, జీవాల దగ్గరికి వెళ్ళండి. గొర్రెలు అయితే అవి మనకి పళ్ళు ఉన్నాయా లేదా, లేదంటే కళ్ళు ఏదైనా పోయి ఉన్నాయా అనేది చెక్ చేసుకోవడానికి బాగుంటుంది. మేకలైనా అవి కూడా అలాగే మీకు ఏదైనా డౌట్ ఉంటే మీరు చెక్ చేసుకొని తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. పొట్టేలైనా మేకపోతులైనా ఏమైనా సరే మీరు జీవాలు కొనాలి అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా వీడియో అప్లోడ్ చేసినప్పుడు ఆ వీడియో కింద అన్న వాళ్ళ జీవాలు గల వాళ్ళ నెంబర్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఆ నెంబర్ కాల్ చేయండి, ఆ విలేజ్కి వెళ్ళండి, ఆ జీవాలు చూసి నచ్చితేనే కొని తీసుకెళ్ళండి. ఎందుకంటే వీడియోలో చూడడానికి ఒకలా ఉంటాయి బ్రదర్, మనం దగ్గరికి వెళ్తే ఖచ్చితంగా తేడా అనేది ఖచ్చితంగా అయితే ఉంటుంది. ఎందుకు చెప్తున్నానో అది మీరు అర్థం చేసుకోండి.
మీరు జీవాలు పల్లెల్లో కొనాలన్నా సరే, మార్కెట్లో కొనాలన్నా సరే, మీరు పల్లెల్లోకి రావాలనుకుంటే శుక్రవారం తప్ప ఎప్పుడైనా రండి బ్రదర్. ఇక్కడ వచ్చేసి శుక్రవారం తప్ప ఎప్పుడైనా మా విలేజ్లోకి వచ్చారంటే మీకు రైతు వారీగా మాట్లాడదాం. లేదు మార్కెట్లో కావాలి వెంకీ అంటే మీరు బుధవారం గురువారం ముందు రోజు అనేది నాకు కాల్ చేయండి. ఎందుకంటే నాకు ఆల్రెడీ ఎవరో ఒకరు రావడానికి కాల్ చేసి ఉంటారు, వాళ్ళకి నేను చెప్పుంటాను. అందరినీ రమ్మని అందరికీ పిల్లలు జీవాలు ఏదైనా సరే ఇప్పించలేకపోతే మళ్ళీ మీరు అంత దూరం వచ్చి మీరు బాధపడకూడదు. ఎందుకంటే మనకి మార్కెట్లో ఒక ఇద్దరికి ముగ్గురి కంటే ఎక్కువ ఇప్పించడానికి టైం కుదరదు కదా. ఎందుకంటే మనం తిరగాలి, అన్న వాళ్ళకి నచ్చిన జీవాలు మాట్లాడాలి, తర్వాత బండి మాట్లాడాలి, బండికి లోడ్ చేసి వాళ్ళ అమౌంట్ కట్టించాలి. ఒక్కొక్కరికి గంట 2 గంటలు, 2 గంటల పైన పడుతుంది ఒక్కొక్కరికి. కాబట్టి మార్కెట్ టైం అయిపోయిందంటే మళ్ళీ జీవాలు అనేది అయిపోతాయి. అప్పుడు మీరు అంత దూరం వచ్చి జీవాలు కొని ఇప్పించకపోతే మళ్ళీ మీరు బాధపడాల్సి వస్తుంది. కాబట్టి నాకు ఏదైనా కానీ ముందు రోజు కాల్ చేయండి. విలేజ్లో కావాలి అనుకుంటే, రైతు వారిగా కావాలనుకునే వాళ్ళు నాకు శుక్రవారం ఒక్కరోజు తప్ప మిగతా టైంలో ఎప్పుడైనా రెడీ. వచ్చే వాళ్ళు ముందు రోజు అయితే కాల్ చేయండి బ్రదర్, ముందు రోజు అయితే కాల్ చేయండి. చాలామంది 3 months 4 months పిల్లలు అడుగుతున్నారు. అవి కావాలనుకునే వాళ్ళు నా నంబర్ కింద టైటిల్ నా నంబర్ ఉంటే ఆ నంబర్ కాల్ చేసి మిగతా డీటెయిల్ చెప్తాను. ఓకే బ్రదర్, ఈ వీడియో విషయానికి వస్తే ఇంకా వీడియోలో కనిపించే మనకి మొత్తం పిల్లలు బ్రదర్. ఇవి వచ్చేసి మనకి మొత్తం పిల్లలు. ఆ పెద్ద కొదాలు కనిపిస్తున్నాయి కదా, ఈ 5 కొదాలు కూడా బ్రదర్, ఇవి వచ్చేసి మనకి ఈ కనిపించే 5 కొదాలు కూడా మనకి కాళ్ళ కింద అనేది వచ్చాయి. కనిపిస్తున్నాయి. ఆ 5 కొదాలు కూడా మనకి కాళ్ళ కింద అనేది వస్తాయి. ఈ మిగతా పిల్లలన్నీ మనకి 20 పిల్లలు బ్రదర్. మొత్తం వచ్చేసి మనకి టోటల్ వచ్చి 31 గొర్రె 27 పిల్లలు బ్రదర్. ఇక్కడ వచ్చేసి 31 గొర్రె 27 పిల్లలు. ఆ పెద్ద పిల్లలు అనేది కూడా మనకి ఈ మొత్తం ఇవి వచ్చేసి పిల్లలు బ్రదర్. ఈ పైన వచ్చేసి పిల్లలు వేసాము, కింద గొర్రెలు వేస్తున్నాం బ్రదర్. ఇక్కడ వచ్చేసి కింద గొర్రెలు వేస్తున్నాం. ఇక్కడ అన్న వాళ్ళు రాలేదు కాబట్టి నేనే దగ్గరుండి వాటికి పళ్ళు ఉన్నాయా లేదా చెక్ చేసి బండికైతే లోడ్ చేపిస్తున్నాను. ఎందుకంటే అన్న వాళ్ళు నా మీద నమ్మకంతో వాళ్ళు అమౌంట్ అనేది పంపించారు కాబట్టి నేను దగ్గరుండి ఖచ్చితంగా వాటికి పళ్ళు ఉన్నాయా లేదా చెక్ చేసి ప్రతి ఒక్క జీవాన్ని చెక్ చేసి బండికి లోడ్ చేపిస్తున్నా. పళ్ళు లేకపోతే తీసేస్తానని నేను ముందే మన రైతుకు కూడా చెప్పాను. ఖచ్చితంగా పళ్ళు లేకపోతే తీసేస్తానని చెప్పాను. అన్న వాళ్ళు కూడా ఒప్పుకున్నారు దానికి. మనం ఆల్రెడీ నేను బయట దొడ్లో ఉన్నప్పుడే చెక్ చేశాను, కానీ మళ్ళీ బండికి లోడ్ చేసేటప్పుడు కూడా మళ్ళీ ఇంకొకసారి నేను చెక్ చేసి బండికి లోడ్ చేపిస్తున్నాను. ఎందుకంటే ఇక్కడ అన్నవాళ్ళు వచ్చి ఉంటే అన్నవాళ్ళే చూసుకునే వాళ్ళు, ఇక్కడ అన్నవాళ్ళు రాలేదు కాబట్టి ఖచ్చితంగా నేను వాళ్ళకి నా మీద నమ్మకంతో వాళ్ళు రాకపోయినా నేను వాళ్ళు వచ్చినా రాకపోయినా పంపిస్తున్నాను కాబట్టి వాటికి దగ్గరుండి నేను ప్రతి ఒక్కటి అవి కన్నున్నాయా లేదంటే పళ్ళు ఉన్నాయా లేదా అని చెక్ చేసి పంపించాలా. ఎందుకంటే అది నా బాధ్యత. ఎందుకంటే అన్న వాళ్ళు నా మీద నమ్మకంతో వాళ్ళు పంపించమన్నారంటే ఆ నమ్మకాన్ని మనం పోగొట్టుకోకూడదు. ఇక్కడ మెయిన్ ఇంకోటన్నా, నా దగ్గరకు వచ్చే వాళ్ళు ఎవరైనా సరే నేను చెప్పేది ఒకటే, మీ మంచి కోసమే చెప్తాను. కానీ అర్థం చేసుకోవడం చాలామంది మన వాళ్ళు మార్కెట్కి వచ్చే వాళ్ళు కూడా చెప్తాను, ఈ 2 months 3 months పిల్లలు తీసుకుంటే ఇబ్బంది పడుతున్నారన్న అని చెప్తున్నాను. అయినా కూడా మన వాళ్ళు అర్థం చేసుకోకుండా అవే కావాలి అంటున్నారు. నేను ఎందుకు చెప్తున్నాను అనేది మీకు అర్థం కావడంలో, కానీ వీడియోలో అన్నీ చెప్పకూడదు. మీరు ఆ 3 months 4 months పిల్లలు కావాలనుకునే వాళ్ళు నా నెంబర్కి కాల్ చేయండి, మీకు ఫోన్లో చెప్తాను బ్రదర్. ఎందుకంటే వీడియోలో చెప్పకూడదు, ఎందుకంటే ఛానల్కి కొంచెం ప్రాబ్లం వస్తుంది. అట్లాంటి విషయాలన్నీ వీడియోలో చెప్పకూడదు. మీకు ఆ 3 months 4 months పిల్లలు కావాలనుకునే వాళ్ళు నా నెంబర్కి కాల్ చేయండి. ఇంకొంతమంది ఏంటంటే చాలామంది ఈ 4 months 5 months పిల్లలు అడుగుతున్నారు. అవి ఈ టైంలో మనకు దొరకవు బ్రదర్. మీరు కావాలనుకునే వాళ్ళు 3 months 4 months పిల్లలు కావాలనుకునే వాళ్ళు మనకి ఫిబ్రవరి జనవరిలోనే దొరుకుతాయి. ఈ మధ్యలో అనేది మనకి 3 months 2 months పిల్లలు అనేది ఎక్కువ ఉంటాయి. అవి తీసుకుంటే ప్రాబ్లమ్స్ ఉంటాయి కాబట్టి అర్థం చేసుకోండి. 4 months పిల్లలు కావాలనుకునే వాళ్ళు ఒక 1 month అయితే ఆగండి బ్రదర్. ఇక్కడ వచ్చేసి మీకు 4 months పిల్లలు కావాలనుకునే వాళ్ళు ఒక 1 month అయితే ఆగండి. మీకు ఆ 1 month జనవరిలో కానీ ఆ టైంలో మీకు 4 months పిల్లలు దొరుకుతాయి. ఓకే బ్రదర్, ఇంకా పోతే వచ్చేసి ఈ మొత్తం మనకి టోటల్ వచ్చేసి 31 గొర్రె 31 గొర్రె 27 పిల్లలు బ్రదర్. ఇక్కడ వచ్చేసి 31 గొర్రె 27 పిల్లలు. ఇవి జత ప్రైజ్ వచ్చేసి మనకి 29,500కి అయితే కొన్నాం బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి 31 గొర్రె 27 పిల్లలు జత ప్రైజు 29,500కి అయితే మేము కొన్నాము. ఇవి మనకి తెలంగాణ కరీంనగర్కి అయితే లోడ్ అయితే పంపిస్తున్నాను. ఇవి తెలంగాణ అన్నవాళ్ళు రాలేదు. ఈ రాకపోయినా బండిలో ఒక మనిషి ఉండాలి, ఎందుకంటే పిల్లలు అన్నీ ఉన్నాయి కాబట్టి ఒక మనిషి మాట్లాడి, మన డ్రైవర్ ఒక్కడే కాదు కదా కాబట్టి ఒక్కడే చూసుకోలేడు కాబట్టి ఈ జీవాలు కూడా ఇంకొక మనిషిని కూడా మాట్లాడి పంపించాను. అతనికి ఎంతో అంత ఇవ్వండి అన్న అని చెప్పాను. ఓకే వెంకి, మనిషి ఉంటే బాగుంటుంది, పంపించి మాట్లాడి అన్నాడు. నేను ఈ జీవాలతో పాటు ఇంకొక వేరే మనిషిని పంపించే జీవాలు చూసుకోవడానికి. ఇవి మొత్తం ఈ పెద్ద పిల్లలు అనేది పైన లోడ్ చేశాను. ఆ పెద్ద పిల్లలు లోడ్ చేశాను. ఈ మనకి 25 పిల్లలు అనేది పెద్ద పిల్లలు, అంటే 5 కొదాలు, మిగతా అన్ని మనకి 2 months 3 months పిల్లలు అనేది పెద్ద పిల్లలు అనేది పైన లోడ్ చేశాను. ఈ 2 పిల్లలు మాత్రం పైన వేయలేదు బ్రదర్, ఎందుకంటే ఇక్కడ వచ్చేసి మనకి పిల్లల్లో తొక్కు ఉంటాయి, చిన్న పిల్లలు కదా మళ్ళీ ఇబ్బంది పడతాయని అవి డ్రైవర్ ముందు దగ్గర పెట్టుకోమని ఆ 2 పిల్లలు అనేది కింద ఆపాను. బండికైతే లోడ్ చేసేసాము. మొత్తం అయితే ఇవి మనకి 31 గొర్రె 27 పిల్లలు. ఇవి కరీంనగర్కి లోడ్ అయితే పంపిస్తున్నాను. మీరు వచ్చినా రాకపోయినా సరే నేను మీ ఇలా జాగ్రత్తగా మీకు మీ నమ్మకాన్ని పోగొట్టను. ఓకే బ్రదర్, మన బండి ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాలి, ట్రాన్స్పోర్ట్ ఎంత అనేది అతనితో మాట్లాడదాం.
ఇది వచ్చేసి మనకి బండి ఎక్కడికి వెళ్తుంది, ట్రాన్స్పోర్ట్ ఎంత అనేది మాట్లాడదాం. మన బండి ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తుంది?
కలువాయి మండలం,
కలువాయి మండలం,
చింతలాత్పూర్ విలేజ్
చింతలాత్మకూరు విలేజు
నుంచి Telangana district, Telangana district Karimnagar తీసుకెళ్తున్నాం.
కరీంనగర్, తెలంగాణ.
తెలంగాణ డిస్టిక్కి కరీంనగర్ తీసుకెళ్తున్నాము.
కరీంనగర్కి మన
31 గొర్రె, 27 పిల్లలు,
31 గొర్రె, 27 పిల్లలు. మనకి ఎన్ని కిలోమీటర్లు వస్తుంది మన విలేజ్ నుంచి?
620 కిలోమీటర్లు, 20 కిలోమీటర్లు.
620 కిలోమీటర్లు,
అప్ అండ్ డౌన్ వచ్చేసి 1240 కిలోమీటర్లు.
1240 కిలోమీటర్లు. కిలోమీటర్కి మనం ఎంత తీసుకుంటున్నాం?
20 రూపాయలు తీసుకుంటాం.
20 రూపాయలు లెక్కన. సరే, వాళ్ళు ఎవరు లేరు కాబట్టి, జీవాల వాళ్ళు లేరు కాబట్టి నువ్వు కొంచెం అతను మీరు కొంచెం చూసుకుంటూ, వాళ్ళు అంటే జీవాలకి మనకి మన మీద నమ్మకంతో వాళ్ళు పంపించారు కాబట్టి మీరు అక్కడ తీసుకెళ్లేదాకా అక్కడక్కడ మధ్యలో చూసుకుంటూ ఆ పిల్లలు చూసుకుంటూ ఆడికి వెళ్ళిన తర్వాత నాకు ఒకసారి అయితే కాల్ చేయి.
ఓకే.
ఓకే, జాగ్రత్త అయితే ఉండు, నీకు తీసుకొని.